మా వాళ్ళు ఏం చేయకపోయినా అన్యాయపు కేసులు పెట్టి లోపల వేసి వేధిస్తారు. బీటెక్ రవి గారు ఇన్ఛార్జ్ గారు వేధించమని డిపార్ట్మెంట్కి చెప్పినట్లు ఆయన చెప్పినారు. ఆయనకి ఏ అవగాహన ఉందో నాకైతే అర్థం కాలే. పబ్లిక్గా వాళ్ళు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ తోరణాలు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కట్ తగలకుండా కట్టుకున్నామో అది ఇన్ఛార్జి గారు ముందే మాకు ముందే ఆయన చెప్పినారు, చాలా జాగ్రత్తగా ఒక్క ఒక్క కండువా కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం తగలకుండానే కట్టండి అని చెప్పినారు. దాని ప్రకారంగా మేము కట్టుకున్నాము. కట్టుకునే తర్వాత వీళ్ళు ఎవరు ఏం చేయలే, అన్యాయపు కేసులు పెట్టినారు వరప్రసాద్ను వీళ్ళందరినీ నేను చెప్తాను కదా. వాళ్ళు ఎవరు ఏం చేయకపోయినా పోక పోకపోవడం ఏంది నాకు అర్థం కాలే. వాట్సాప్లలో ఫేస్బుక్లలో కూడా వాళ్ళై వాళ్ళు రౌడీలు తిన్న తెంచి కాళ్ళతో తొక్కి అన్ని చేసినారు. అది మన అవినాష్ రెడ్డి గారికి వాళ్ళు చేసినట్టు కనపరాలేదేమో మాకైతే తెలియ. ఇంకొకటి కూడా ఆయన డిపార్ట్మెంటు ఏదో మా బండ్లలో డిఎస్పీ గారు పోయినారనే మాట ఆయన మాట్లాడుతున్నారు. ఆయనకు అవగాహన లేకుంటే ఆడ సీసీ కెమెరా ఉంది డిఎస్పీ సార్ ఆఫీస్ దగ్గర ఉంది, ఒకసారి చూసుకోమని ఆయన. ఊరికే నిందలు వేసేదానికి why YCP party ముందు ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఆ రోజుల్లో కూడా మా ఇన్ఛార్జ్ గారిని ఎంత ఇబ్బంది పెట్టినారో మా అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. ఆ రోజు అటో ఇటో మీ మీడియా మిత్రులు లేకుంటే మా ఇన్ఛార్జ్ గారు ఈరోజు ఉన్నారో లేదో ఉంటారో లేదో కూడా మాకు తెలియని విషయాలలో ఉన్నాం. మేము ఎంతగా ట్రై చేసినా కానీ అందరి సెల్లులు మా ఇన్ఛార్జ్ గారితో సహా మా అందరి సెల్లులు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకొని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పి గనులతో కానీ ఆయన గన్లతో భయపడించిన కాలాలు కూడా ఉన్నాయి. అట్లా ఇంకా మేము ఎవరు ఏం చేయలేదనేది వాళ్ళకి ఏమైనా బాధగా ఉందేమో, అందుకు మా మీద ఇట్లా నిందలేస్తున్నారు. చాలా తప్పు. ఈసారి ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త తిప్పు కానీ తెలుగుదేశం పార్టీ గురించి ఆలోచించితే ఇంతకన్నా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు వాళ్ళు. వైసీపీ వాళ్ళు జాగ్రత్తగా పనిచేసుకోండి, మేము జాగ్రత్తగా గౌరవంగా ఉంటాం. మీరు హద్దు మీరితే ఇంకా ఇంతకు పది ఇంతలు మా ఇన్ఛార్జ్ గారు వాళ్ళకి బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉంటారు. ఇప్పుడు.